Hi friends, welcome back to Kotha Ruchi. Egg fry recipe అండి. మటన్ ఫ్రైకి తలపించేలా ఉంటుంది, మటన్ టేస్టీనే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. కర్రీ పాయింట్స్లో ఇది స్టైల్ అనమాట. ఈ విధంగా కర్రీ పాయింట్స్లో దొరుకుతుంది. మనం కూడా ఒకసారి ఒక మనకి టైం లేనప్పుడు ఇట్లా ట్రై చేసేద్దాం, తప్పకుండా ట్రై చేద్దాము. చాలా బాగుంటుందండి. రైస్లోకి, పుల్కాలోకి, చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. దీనికి దీనికి చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా త్వరగా క్విక్గా అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు మనం సింపుల్గా టేస్టీగా ఈ ఎగ్ ఫ్రై రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇట్లా మటన్ పీసెస్లా కనిపిస్తున్నాయి కదండి, కానీ మటన్ కాదు, ఇది ఎగ్తో ప్రిపేర్ చేస్తుంది కాబట్టి ఎగ్ రెసిపీ అనమాట. చూసారు కదా, అసలు చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. ఇట్లా మనం సైడ్ డిష్గా కూడా పెట్టుకుని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని, ఎందుకంటే ఎగ్తో ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఎగ్ ఫ్లేవర్ వస్తుంది. సో ఇట్లా మంచిగా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది, మంచిగా తినేస్తారనమాట. ఎంత అన్నమైనా తినేస్తారు, అంత బాగుంటుంది. చూసారు కదా, మరి ఈ ప్రాసెస్ మనం చూసేద్దామండి. ఈ ఎగ్ ఫ్రై రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో మనం చూద్దాం అనమాట. పిల్లలు మనకి కూడా హెల్త్కి చాలా మంచిది, మన చిన్నపిల్లలకి కూడా ఈ ఎగ్ తినడం వల్ల చాలా మంచిది కాబట్టి మనం ఇలా ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా నేను ఒక ఎయిట్ ఎగ్స్ తీసుకున్నానండి. ఆ ఎయిట్ ఎగ్స్ ఇట్లాగా జస్ట్ ఇట్లాగా నేను కట్ చేసుకొని ఇట్లా ఎగ్స్ని ఇట్లా ఒక బౌల్లో తీసుకొని జస్ట్ ఇట్లా బ్రేక్ చేసుకొని బ్లాక్ పెప్పర్ కాస్తంత, చిల్లీ పౌడర్ కొంచెము, అట్లనే సాల్ట్ కాస్తంత, అట్లనే జింజర్ గార్లిక్ పేస్ట్ మరి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. ఇట్లా వేసుకొని మంచిగా ఈ జింజర్ గార్లిక్ పేస్ట్, కారము ఇవన్నీ పట్టే విధంగా జస్ట్ బీట్ చేసుకోవాలి. ఎగ్స్ని ఇట్లాగా బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎగ్ ఇట్లా మనకి కుక్ అయ్యి ఇట్లా ఫ్లఫీగా రావాలంటే మనకి జస్ట్ ఇట్లా కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఇడ్లీ కుక్కర్లో ఇట్లా పెట్టేసుకోవాలండి. బౌల్ని తీసుకెళ్ళి ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకుంటే మంచిగా సాఫ్ట్గా ఇట్లా మంచిగా డెలీషియస్కి ఇట్లా కుక్ అవుతుందండి ఎగ్. ఈ మొత్తం దీన్ని ఇట్లా మనం కేక్లా కనిపిస్తుంది కదా, దీన్ని తీసుకొని మనం చిన్న చిన్నగా అంటే ఒక మీడియం సైజులో మనం ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఇట్లా మనం కొంచెం కొంచెం ఇట్లా చిన్న చిన్న మీడియం పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకొని ఒక బాండి పెట్టుకొని కుకింగ్ ఆయిల్ ఒక త్రీ టీ స్పూన్స్ వేస్తున్నానండి. ఆయిల్లో మనము చెక్క, సాజీరా, ఎలాచి వేసుకున్నాం అనమాట. ఇవి వేసేసుకొని జస్ట్ ఇట్లా చిట్టుపట్లాడే విధంగా వేగిన తర్వాత రెడ్ చిల్లీస్ కొంచెం జీరా కూడా వేసేసుకొని ఆనియన్ చిన్న చిన్నగా మనం కట్ చేసుకుని ఒక ఆనియన్ మీడియం సైజ్ తీసుకోవాలండి. తీసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొన్ని కొన్ని పచ్చిమిర్చి అట్లనే కాస్తంత కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా ఇట్లాగా తిప్పుకోవాలన్నమాట. ఇది మనం మనం కొంచెం కుక్ అవ్వడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. ఈ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఈ టర్మరిక్ పౌడర్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు జస్ట్ మనం ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం మసాలా కొరకు కాస్తంత గార్లిక్ టెన్ టు ఫిఫ్టీన్ తీసుకోవాలండి. అట్లనే జీరా కాస్తంత తీసుకోవాలి. వేయించిన ధనియాలు కొన్ని తీసుకోవాలండి. సోంపు కాస్తంత ఒక చిటికెడు కొంచెం తీసుకోవాలి. అట్లనే మనకి రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, ఒక హాఫ్ టీ స్పూన్ కానీ ఒక వన్ టీ స్పూన్ కానీ తీసుకోవచ్చు. వీటన్నిటిని తీసుకుని మనం మరి బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం మనం ఆనియన్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఈ ఆనియన్ అంతా ఇట్లా వేగేలాగా జస్ట్ మనం ఇట్లా కలుపుకున్న తర్వాత ఎగ్ క్యూబ్స్ ఉన్నాయి కదండి, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన ఎగ్ క్యూబ్స్ని వేసేసుకోవాలి. ఆ ఎగ్ క్యూబ్స్ వేసేసుకొని జస్ట్ ఇట్లా మనకు ఆనియన్లో మంచిగా వేగేలాగా జస్ట్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. చూసారు కదా, మనం ప్రిపేర్ చేసుకున్న కారం ఉంది కదండి, ఇందాక మనం కారం ప్రిపేర్ చేసుకున్నాము, ఈ గార్లిక్ కారం అంటారు, ఈ కారం కూడా యాడ్ చేసుకున్నాము. ఈ విధంగా మనం ఎగ్ ఫ్రైడ్ రెసిపీని ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం, తగినంత కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని జస్ట్ తిప్పుకుందాం. ఎగ్ ఫ్రై రెసిపీ రెడీ అయిపోయిందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. మన సర్వింగ్కి రెడీగా ఉంది. మరి ఈ కర్రీ మనం ఇలా ప్రిపేర్ చేసుకుందంటే మటన్ కంటే బాగుంటుంది అనమాట, అంత బాగుంటుంది. మరి మీరు ట్రై చేస్తారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్.